హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేనైతే కొత్త రేషన్ కార్డులు ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతకంటే ముందు మన ఛానల్ను ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేయండి. ఇక మన టాపిక్లో వెళ్ళినట్టయితే, గత కొన్ని సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం జారీ చేయలేదు అనే విషయం అందరికీ తెలుసు. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డ్ జారీ విషయంలో ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. అలాగే గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులలో కూడా మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. ముందుగా ఏంటంటే, గత నెలలో జరిగిన కులగణన ఆధారంగానే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గతంలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అది ఎలా అంటే, ఎవరైతే గతంలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళ డేటా అయితే సంబంధిత జిల్లా కలెక్టర్ గారి లాగిన్లోకి పంపిస్తారు. ఆ లిస్టుతో పాటు గత నెలలో జరిగిన కులగణన ద్వారా తయారు చేసిన లిస్టును కూడా కొత్త రేషన్ కార్డ్ పంపిణీ కోసం వెరిఫై చేస్తారు. అసలు ఈ కొత్త రేషన్ కార్డు ఎంపిక ప్రక్రియ అనేది ఎలా జరుగుతుంది అంటే, ముందుగా మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ గారు, అలాగే మున్సిపాలిటీలలో అయితే మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత వహిస్తారు. అలాగే జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్ గారు మరియు జిల్లా పౌర సరఫరాల అధికారి బాధ్యత వహిస్తారు. కొత్త రేషన్ కార్డుల కోసం తయారు చేసిన జాబితాను ముందుగా గ్రామ కార్యదర్శి గ్రామ సభలు నిర్వహించి జాబితాను గ్రామ సభలలో చదివి వినిపించి గ్రామసభ తీర్మానం అయిన తర్వాత ఆ లిస్టును ఫైనల్ చేస్తాడు. ఈ గ్రామ సభలు మీరు ఖచ్చితంగా హాజరు కావాలి. ఎందుకు అంటే ఫైనల్ జాబితా అనేది గ్రామ సభలలోనే ఫైనల్ అవుతుంది. అక్కడ మీకు ఎలాంటి సందేహం ఉన్నా, అలాగే ఎలాంటి మార్పులు చేర్పులు కావాలన్నా కార్యదర్శికి తెలియపరిచి మీ పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రామ సభలు అనేవి ఈ నెల అంటే జనవరి ఇరవై ఒకటి నుండి జనవరి ఇరవై నాలుగు వరకు జరుగుతాయి. ఇక్కడ ఫైనల్ అయిన జాబితాను సంబంధిత ఎంపీడీఓకు కానీ మున్సిపల్ కమిషనర్కు కానీ పంపిస్తారు. అక్కడ నుండి జిల్లా కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ఒకవేళ కలెక్టర్ గారు ఆ లిస్టులో ఏమైనా తప్పులు ఉంటే తిరిగి పంపించే అధికారం ఉంటుంది. ఇక్కడ జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్ మరియు జిల్లా పౌర సరఫరాల అధికారి వెరిఫై చేస్తారు.
జిల్లా స్థాయిలో జాబితా అప్రూవ్ అయితే ఆ లిస్టు పౌర సరఫరాల కమిషనర్కు చేరుతుంది. అక్కడ నుండి జాబితాలో ఉన్నటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే గ్రామ సభలు తప్పనిసరిగా అటెండ్ కావాలి. ఎందుకంటే గ్రామ సభలలోనే ఫైనల్ లిస్ట్ తయారవుతుంది కాబట్టి. ప్రభుత్వ ఉద్యోగి కుటుంబ సభ్యులకు కానీ IT pay చేసే వారికి కానీ ఈ కొత్త రేషన్ కార్డ్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.